రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం అనుపురం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి షేర్ల రాజేశ్వరి మల్లేశం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బ్యాట్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకారంతో అనుపురం గ్రామాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తానని, సర్పంచ్ ఎన్నికల్లో ప్రజలంతా ఆశీర్వదించాలని వేడుకున్నారు. వారి వెంట నాయకులు ఎర్రం రాజు, ఎర్రం ఆగయ్య, ప్రభాకర్ రెడ్డి, ఎర్రం సత్తయ్య, శేఖర్, విద్యాసాగర్, రవి, లచ్చిరెడ్డి, శ్రీనివాస్ తదితరులున్నారు.
ఒక్కసారి అవకాశం ఇవ్వరు. అవతల వ్యక్తి 2 సార్లు అవకాశం ఇచ్చారు.
ఈసారి ఇచ్చుడే, కంపల్సరీ ఇచ్చుడే.
అందరం ఇదే మనస్ఫూర్తిగా చెప్తున్నాం. ఆడ గెలిస్తే మనం గెలిచినట్టు,
చిన్నమ్మ ఖచ్చితంగా వేయాలి మీరు అందరూ.
కాయిదాలని రావణనే బలపరిచిండు.
చిన్నమ్మ ఖచ్చితంగా వేయాలి.
బ్యాటు గౌను మనది.
అమ్మ మనది బ్యాట్ గుర్తు.
చెర్ల మల్లేశం వల్ల భార్య చెర్ల భూమాయ కొడుకు మన తరపున సర్పంచ్కి నిలబడ్డాడు. బ్యాట్ గుర్తుకేయాలి. ఎర్ర కాగితం మీద బ్యాట్ కేయాలి, తెల్ల కాగితం మీద ఇగో సత్తయ్య కొడుకు నిలబడ్డాడు.
గౌను.
గౌను.
అమ్మ
తరపున కదా అంటున్నాం. గౌను తీసుకొచ్చిరా బాబు.
వేములవాడ అర్బన్ మండలం అనుపురం గ్రామం నుండి నేను గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. దయచేసి అందరూ నన్ను గెలిపించవలసిందిగా అందరినీ వేడుకుంటున్నాను. మీరందరూ నన్ను ఆశీర్వదించి గెలిపిస్తారని అనుకుంటున్నాను. ఏ సమస్యలు ఉన్నా కానీ ఎమ్మెల్యే ద్వారా నేను ఏదైనా పరిష్కారం చేస్తానని హామీ ఇస్తున్నాను. ఓటేసి నన్ను గెలిపిస్తారని కూడా గ్రామ ప్రజలని వేడుకుంటున్నాను.
వేములవాడ మండలం అనుపురం గ్రామం నుంచి సర్పంచ్గా పోటీ చేస్తున్నటువంటి మాకు అనుపురం గ్రామ ప్రజల ఆశీస్సులు మాకు అందించాలని కోరుకుంటూ, అనుపురం ఉన్నటువంటి గ్రామ పెద్దలు, రైతులు, పాడి పరిశ్రమ రైతులు, నిరుద్యోగులు, విద్యార్థులు, మీరంతా మీ ఏమనుకుంటున్నారు, మీ ఆలోచన మేరకు నేను పనిచేస్తూ ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో మరియు గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషుల ఆశీస్సులతో అందరి సహకారంతో ఈ గ్రామాభివృద్ధికి నేను పనిచేస్తానని. నేను రాజకీయ నాయకుని కాదు, లీడర్ని కాదు, మీ సేవకునే వస్తున్నాను. గతంలో నేను ఎంపీటీసీగా పోటీ చేసి ఓడిపోయిన సందర్భాన్ని మీరు చూసారు. అయినప్పటికీ నేను మొక్కవోని దీక్షతో ఇదే గ్రామంలో ఉంటూ ప్రజల కోసం కష్టసుఖాల్లో పాల్పంచుకుంటూ నా విధి బాధ్యతలను నా బాధ్యతలను నేను నిర్వర్తించుకుని వస్తున్నాను. దయచేసి మరొక అవకాశంగా ఈరోజు వచ్చింది, నాకు ఒక అవకాశం ఇవ్వండి. ఎదుటి వ్యక్తికి రెండుసార్లు మనం అవకాశం ఇచ్చినాం, నాకు ఒక అవకాశం ఇవ్వండి. గ్రామంలో ఉన్నటువంటి పెండింగ్ సమస్యలు ఏవైనప్పటికీ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం దిశగా నేను ప్రయత్నం చేస్తానని మీకు హామీ ఇస్తున్నాను.